సౌందరరాజన్ గారు, మీరు మీలాంటి ఇంకెవరైనా లైక్ మైండ్ వాళ్ళంటే మీరు మాత్రమే పోరాడుతున్నారా? అందరూ అర్చకులు అందరూ కలిసి పోరాడుతున్నారా? పోరాడే శక్తి నిజంగా అర్చకులు అందరికీ ఉందా? చిన్న దేవాలయాలు అర్చకులు దేవాలయాలు వదిలేసి వీధిలో రాగలరా? ఏమిటి పరిస్థితి, ఏం జరుగుతుంది?
ఇక్కడేనండి మన అందరం కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం అండి ఇది. ఎప్పుడైతే 2018వ సంవత్సరంలో, అందుకే నేను దేవాలయ వ్యవస్థలో అర్చకుడి పాత్ర ఎంత ముఖ్యమో మీకు అర్థమవుతుంది. చిలుకూరులో మేమేంటి అంటే భక్తులు వచ్చిన భక్తుల్ని ధర్మ సంస్థాపన కోసం మేము చైతన్యవంతులు చేస్తున్నాం. ఒక దేవాలయం సరిగ్గా సక్రమంగా నడిస్తే ధర్మ ఆచరణ కానీ, భగవంతుడి పైన భక్తి కానీ, మన ధర్మం ప్రకార పట్ల ఒక నిష్ట కానీ చెప్పగలుగుతుంది. అంటే అర్చకుడికి అంత స్వాతంత్ర్యం ఉంటే. అలాగే 33,000 దేవాలయాలు కనుక అలాంటి వ్యవస్థలో ఉంటే ఈ మత మార్పిడి అవకాశం ఉండేది కాదు. అందుకోసం విదేశీ యొక్క దండయాత్రలు మీరు చూస్తే దేవాలయాలపైన దండయాత్ర చేశారు. Today state is doing the same. అంటే మన రాజ్యాంగం ఉన్నా కూడా ప్రభుత్వాలు ఇది చేస్తాయి. ప్రభుత్వం చేయట్లేదు. ప్రభుత్వం ఉండే అధికార యంత్రాంగము ఇప్పుడు అర్చకుడు ఎవరైనా మాట్లాడారు అనుకోండి, వారికి వ్యతిరేకంగా ఒక ట్రాన్స్ఫరో సస్పెన్షనో ఏదో ఒకటి పెట్టి వాడిని కోర్టు చుట్టూ తిప్పే పరిస్థితికి వచ్చేసింది.